నేను ఎప్పుడైనా అవసరం అయితే మన వాళ్ళకి ఏరియాలో ఫోన్ చేస్తానా. పది లక్షలు ఉందా కాస్ట్ దీనికి?
ఈ మడి ఇప్పుడు
పది లక్షలు అంటే డ్రోన్ ఒక్కటైతే ఆరు లక్షలే ఉంటుంది.
ఉమ్. ఆ.
బ్యాటరీలు ఒక చెట్టు యాభై వేలు ఉంటాయి, యాభై యాభై ఐదు వేలు.
ఓ బ్యాటరీయా?
అవి ఒక ఐదు చెట్లు కావాలి.
ఆ.
ఒక మనిషి పోయి బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకొచ్చుకోవాలి.
ఆ.
దీని ప్రాసెస్ ఉంది, చాలా ఉంది. ఇద్దరు మనుషులు కావాలి, నీళ్ళు పోసుకునే వాళ్ళు ఒకరు.
ఆహా.
కాకపోతే ఒకటి డ్రోన్ ఒకటి కొంతమంది ఏమో ఆటోలో తెచ్చుకుంటారు, కొంతమంది ఏమో కారులో తెచ్చుకుంటారు డ్రోన్లు. నేనేమో బైకే సెట్ చేయించాను.
ఆ, బైకేనా?
ఇంకా ఆడికైనా పోవచ్చు.
ఈ బైక్ మీద? ఆ, ఓకే. వెనకాల సెట్టింగ్ చేసేస్తావు ఇంకా.
ఇదే బెటరు.
అది ముడిచి వెనకబెట్టి బ్యాటరీలు కొట్టి పెట్టారు.
కొంచెం గుంతల్లో ఎత్తేసినా ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు, చిన్న జాగ్రత్తగా పోవడం.
ఇప్పుడు మరి
మనవచ్చా?
మడవచ్చు,
ఇప్పుడు పైకి లేపుతున్నావా మరి?
లేకపోతే ఇప్పుడే కదా టైం,
వాడు రావాలి,
ఎంతసేపు పట్టింది?
వాళ్ళు వచ్చి రావాలి.
ఆహా.
చూద్దాం. ఈ మడికి ఎన్ని టిప్పులు తిరుగుద్ది?
ఈ మడి వరకు ఒక ఐదు ఆరు ట్రిప్పులు అయిపోయింది.
ఐదు టిప్పులు తిరుగుద్ది. ఐదు టిప్పులు తిరుగుద్ది. మరి
ఉమ్.
పడదామా?
ఏంటిదా నిన్నే కొట్టింది.
ఏం కొడితే దానికి పడదంట, దీనికి అచ్చం మందే పడుతుందంట.
అయ్యా
ముద్దపల్లి మహారాజు అంటే గుడెక్కి దండం పెడుతుందంట.
జీపీఎస్ ముందుగాను
అట్టుంది.
అది ఒక మోటార్ స్లోగా తిరుగుతుంది, టేక్ ఆఫ్ ఎప్పుడో సైడ్కి వస్తుందని పోయినసారి చెప్పారు.
ఎంత అంటానా?
ఎంత సమస్య?
పడదలుచుకుంటే ఐదు వందలు అంట ఎకరా.
అది క్యాలిక్యులేషన్ చేద్దాం.
ఒక షాంపూ కొట్టి
ఆర్సీ క్యాలిక్యులేషన్ ఇప్పుడు నొక్కా చెప్పు కదా.
శాంపిల్ శాంపిల్ కొట్టంటే కొడుతుంది.
ఆర్సీ
గాలి లేకుండా
శాంపిల్ లేకుండా కొట్టండి.
ఆగా ఆర్సీలో ఆర్సీ క్యాలిక్యులేషన్ నొక్కుతాం ముందు.
మహిళలే మహిళలే పడుతుంది.
ఆర్సీ క్యాలిక్యులేషన్లో వచ్చేసి
మందు బాగుపడుతుంది. మనుషులే
పడితే
ఈ సిగ్నల్స్ వచ్చినాయి.
మనసు పడ్డట్టే
ఎంత అయితే పెడతారు ఆ కొమ్మకి ఎంతగా పోతుంది.
అదే రోలు లెఫ్ట్ రోల్ అప్ అవి వచ్చినాయి.
మరి చెప్తే
ఏమన్నా గాలి తోలుతుంటే మరి పైకి పోతుంది.
కింద క్యాలిక్యులేషన్ ఉంది.
లెవెల్లో
లాగుతుంది గాలికి అడ్డం పెట్టడమే లింగి.
ఎట్ట పెడతారు?
అయ్యా మరి
మనం
అది పెద్ద ఎత్తు ఏం పోదు, దాని లెవెల్లోనే పోతుంది.
ఆహా,
ఆ,
చూసారా?
ఒక అడుగెత్తులో బాద్ది.
అంతే.
ఇప్పుడు
పైన బట్టి పోతుంది.
మరీ పైకి ఎత్తుపోతే గాలికి పోయిద్ది.
సార్ చూడ, ఆర్సీ క్యాలిక్యులేషన్ బటన్ నొక్కగానే ఆర్సీ క్యాలిక్యులేషన్ వచ్చి రిమోట్ కంట్రోల్ గుర్తాను, ఒకటేమో రెక్కల గుర్తు.
అది జస్ట్ ఈ హైట్లో పోయిద్ది, చాలు సరిపోయిద్ది.
అదే మేమనేది
అయితే ఐదు ఆరు ఎకరాలు ఉంది ఆయనది.
ఆహా.
నువ్వాడ ఒకసారి షాంపూ ఒక ట్యాంక్ కొట్టు.
హలో,
ఇది కాదు, నువ్వాడ చెట్టుకాడ
అడ్మిట్ రాలేదయ్యా.
ఇది బారు ఒక్కళ్ళేదేనా మొత్తం?
ఇప్పుడు ముందు
ఈ బారు ఏరే వారు ఒక ఐదు.
ఇక్కడ కాయలే.
ఆహా.
త్రీ టర్న్ సేవ్ అవుతుంది కింద.
ఆ, ఇలా బారు అంటే ఇంకా ఈజీ అవుద్ది దానికి.
ఈ బారు కాదు, ఈ బారు నువ్వు ఆడ ఆరు ఎకరాలు ఉంది మొన్న ఇది.
ఈ బారు. ఆ.
ముందు త్రీ మీద నొక్కాను,
ఏంది సత్యనారాయణ
కొట్టడానికి వచ్చిందా?
హ్మ్.
దాని మీద ప్రెస్ చేస్తున్నా.
వచ్చే వాళ్ళకి కొట్టి
ఆడికి పోయేస్తాను కంచి పెట్టారా?
చెప్పమైందా? ఆరే దాని మీద క్యాల్కులేషన్, తర్వాత క్యాల్కులేషన్ నొక్కానా,
ఆస్తి పెట్టి పెట్టారు. నేను కూడా కొట్టించా మొన్న.
గెట్ మీట్ వచ్చింది.
వాడికి మిషన్ ఉంది. ఇంకా ఆరగానే ఇరవై
దాన్ని కొట్టడానికే వచ్చింది.
రౌండ్కి తిప్పాను.
ఆరు
ఏది జాయిస్టిక్సా?
ట్యాంకీ అదా నీళ్ళు పోసి
ఇది
నీ మాట క్లారిటీకి అర్థం కావట్లేదు, కొద్దిగా క్లారిటీ చెప్పాయా?
ఇరవై ఆరు అయిపోయింది అంటున్నారు.
పట్టుకోబాకండి అమ్మ తిరిగి
ఓకే
అది అంతటికి పట్టుకున్నాడు కట్టేది.
ఆహా!
అసలే మన కారు పోయింది, దెబ్బ చేయిపోద్ది.
ఆ! ఎందుకు దా- దాన్ని అది ఆయన ప్రాసెస్ చేస్తున్నాడు.
ఆహా,
ఆ!
ఆన్లో ఉంది, దగ్గరకు పోగా
అన్న ఎడంగానండి,
రైట్ రైట్.
ఆన్లో పెట్టింది.
ఎడంగా ఉండండి.
ఆ!
అది గబాలు తిరిగిందనుకో ఎక్క బాగా పట్టుకున్నాను అది అంతటి కట్ చేసి తగ్గింది, అది పనికి రాకుండా పోతుంది, నేలపాలైంది అది.
ఓకే.
ఆ!
ఈ మాత్రాలు తిరుగుతుంది రోడ్డు మీద.
అన్నా నువ్వు కూడా కొద్దిగా వెనకుండు.
మూడు సార్లు లోనకి, మూడు సార్లు లోనకి, మూడు సార్లు బయటికి నొక్కా.
అయిందిరా, ఇంకెక్కడికి రావా నువ్వు? అది బాంబే పెట్టుకో.
అన్న దూరంగా ఉండండి అన్న.
చెప్తుండే షాపింగ్ చూస్తారులే
అన్న మీరు దగ్గ ఎడంగా పోండి కొద్దిగా.
అదేలే,
మాత్రమే.
ఎంత ఎడంగా ఉంటే అంత మంచిది.
మరే రోల్ లెఫ్ట్ రోల్ రైట్ ఎన్ని లెవెల్గా వచ్చింది అన్న. మాట్లాడ మాట్లాడన్నా. క్యాల్కులే క్యాల్కులేషన్ కంప్లీట్ అని వచ్చింది.
మరి నేను ఒకసారి కొట్టిద్దాం అనుకుంటే ఈ చేత
కంప్లీట్ అని వచ్చింది. మళ్ళీ
అదే నేనేం అనుకోను, ఏం చూద్దామా కొట్టించిన నీ ఏమన్నా
ఆర్సీ క్యాల్కులేషన్ వచ్చింది. బ్యాక్ వెళ్ళానా?
ఎన్ని నీళ్ళు పడతాయి కొట్టేసి?
ఏమన్నా మనం తెలియదు, ఎంత పెట్టి ఐదు లీటర్లు కూడా పడుతుంది, ఐదు లీటర్లు పడుతుంది.
ఎండు మార్క్ తీసేస్తే మన మామూలుగా
ఐదు అంటే
మినరల్ వాటర్ can అయితే సరిపోతాయట, అన్నీ కూడా పట్టవు.
GPS
పది లీటర్లు అయితే సరిపోతుంది.
యాటిట్యూడా
పది లీటర్లు
ఒక ఎకరానికి ఒకేసారి స్ప్రే వేసుకుంటుంది లోపల.
వాటర్ ఏం వేయలేదులే,
ఎకరానికి ఒకసారి ఎన్ని లీటర్లు
ఆ! ఇప్పుడు మందే ఉంటుంది ఎక్కువ, నీళ్ళు తక్కువ ఉంటాయి.
మామూలుగా జీపీఎస్ వచ్చింది.
దాన్ని లెవెల్గా ఎంతవరకు స్ప్రే చేయాలో చేసేది.
మన అంతకుముందు మన అయ్యాల టైంలో ఎలక్ట్రికల్ పెట్టుకుని కొట్టారు చూసినావా?
అన్న
ఆ!
ఎత్తుది.
అయితే లీటర్ నీళ్ళు ఇరవై సార్లకు వస్తాయి.
వెలిగింది.
ఇంకా ఆ టైప్ ఇది అచ్చం ముందే పడితే నీళ్ళు తక్కువ.
ఆ! ఆ టైప్ ఇది.
మనం ఏంటంటే నీళ్ళు ఎక్కువ పోతున్నాం మందు
అదేలే అదే ముందు ఇట్లా వచ్చి మూడు సార్లు రైట్కి, మూడు సార్లు లెఫ్ట్కా.
ఆడిచ్చేవాళ్ళు కొత్త మీరు.
రెండు సార్లు తిరగనే వచ్చింది, పర్లేదు చూస్తా. పైకి పైకి కరెక్టే చేస్తా.
ఏరియా సెర్చ్ సెర్చ్ చేసుకుంటుంది అది.
అదే లొకేషన్ తీసుకోవటానికి అంటే ఏరియా.
ఆహా, ఫోన్ చేస్తే వస్తాడు.
సారు
అంతేనప్పా?
ఉమ్, అవును, ఫోన్ చేస్తేనే వచ్చేది.
ఎవరు వచ్చేది? ఆహా.
ఎకరానికైనా రెండు ఎకరాలు
ఉమ్.
ఇప్పుడు ఏడ కొట్టాలి?
ఇదే ఈ ఈ ల్యాండ్ ఇది కొడదామని.
ఏడా నిన్న కొట్టిండేనా
చంద్రారెడ్డి అంట.
చంద్రారెడ్డి అంటే
ప్లగ్ ప్లగ్ అవుట్ చేసి ప్లగ్ ఇన్ చేసా.
బారు మీద బాగానే ఉంటుంది.
Red yellow.
వారికి వాడికి ఉండే
ఆ, ఆ రోడ్డు మీద
రెండు మొగ్గు మందం, ఈ ఒక మాడికి మందం
హలో,
అంతే. ఆయన రావాలా, మందు తీసుకురావాలి, వస్తాడు.
మంచిగా పోతారే బండి మీద.
ఆ, ఇప్పుడు టెస్టింగ్ చేస్తున్నాళ్ళే, చేస్తే మీరు చూస్తారుగా.
ఆ, అదే చూద్దామని.
చూస్తే రేపు మీరు కూడా ఎలా ఉంటుంది ఈజీగా అనేది తెలిస్తే నలుగురు ఫోన్ చేస్తే ఆయనే వస్తాడు.
కొంచెం ఎడగా పడాలా?
ఉమ్.
ఇంకా.
అవును, ఎంత ఉండాలి, ఎంత ఎడంగా ఉంటే అంత మంచిది.
మంచిది, మనకేముంది, వాళ్ళు చూస్తున్నారు కదా. ఆ.